Hi kings and daddies, kings and daddies, I'm in China. ఇక్కడ బళ్ళు చూడండి, మళ్ళా పెద్ద వెహికల్స్ ఉండవు, అన్ని చిన్న చిన్న వెహికల్స్లోనే పెద్ద పెద్ద వాళ్ళందరూ తిరుగుతుంటారు అన్నమాట. వీళ్ళకి ప్రయాణం ముఖ్యం, సౌకర్యం ముఖ్యం. బండి రేటు, బండి ఎంత పెద్దది ఉందో అది చూడరు. ఇది చూడు, చిన్న బండి అనమాట ఇది. నాకు నేను ఎక్కినా ఇంక ఉండిపోద్ది, అంత చిన్న బళ్ళు ఇవన్నీ. ఓకే, ఇంకా ఈ వెహికల్స్ కూడా చిన్నవన్నమాట అన్నీ. చిన్న చిన్న వెహికల్స్లో ఈ ప్రయాణం చేస్తూ ఉంటారు. చిన్న బళ్ళు అనమాట అవన్నీ. అంటే అర్థం ఏంటంటే బండి మీద వీళ్ళకు ఎక్కువ ఎక్స్పెన్సివ్ పెట్టరు. ఆ బండితో పట్టుకునే వ్యాపారం మీదే వీళ్ళ దృష్టి అంతా ఉంటుంది. ఇదిగో నేనున్న ఏరియాలో ఇంత పెద్ద సిటీలో ఇంత చిన్న బళ్ళు, చిన్న చిన్న బళ్ళు అనమాట అన్నీ. ఇది వాడే బళ్ళు అన్నీ ఉంటే ఇది చిన్న స్కూటర్, ఒక చిన్న వెహికల్. ఎందుకు చిన్న చెప్తున్నా డాడీ అనుకుంటున్నారా? మనం పిల్లలు వాడతారు అనుకుని వీళ్ళు ఎక్కువ వాడేస్తుంటారు. దీనివల్ల ఏంటంటే లక్షల్లో ఖర్చు పెట్టరు వీళ్ళు బండి కోసం. బోలెడంత డబ్బులు ఖర్చు పెట్టి అలా చేయరు అన్నమాట. వీళ్ళంతా కూడా ఖర్చు పెట్టిన దానికి ఎలా సంపాదించాలని చూస్తారు. అందుకోసం చూపించాను.